హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను మంచి hair pack వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చేసాను. హెయిర్ గురించి చాలామంది అడుగుతున్నారు కదా, అందుకోసమే మళ్ళీ నేను hair pack వీడియో అయితే మీ దగ్గర చేస్తున్నాను. ఇది వారానికి రెండు సార్లు అప్లై చేసుకుంటే మంచి షైనీ లుక్తో చాలా బాగా పెరుగుతుందండి, స్మూత్ హెయిర్ అవుతుంది. ఇది వారానికి మీరు రెండు సార్లు అప్లై చేసుకోండి. దీనికోసం అయితే నేను ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్స్ అయితే నేను మెంతులు తీసుకున్నాను. మెంతులు తీసుకొని దీన్ని ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ చేసుకున్న తర్వాత దీన్ని మనం మన హెయిర్కి ఎంత ఉపయోగపడుతుందో అంత వాటర్లో కలుపుకోవాలన్నమాట. నేనైతే అంత వేసుకుంటున్నాను, ఎందుకంటే మా అమ్మాయికి కూడా నేను అప్లై చేస్తాను కదా, సో అంత నేను వేసుకుంటున్నాను. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇది బాగా నానాలి, ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ నానితే సరిపోతుంది. దీనికోసం నేను ఎర్రమందార పువ్వు అయితే తీసుకుంటున్నాను. ఎర్రమందార పువ్వులు ఆకులు ఈ ప్లేస్లో మీరు ముద్ద మందారం ఉన్న తీసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నాకు అది అవైలబుల్లో లేదు కాబట్టి నేను రెక్క మందారం తీసుకున్నా. దీనివల్ల మనకి మంచి షైనీ లుక్ వస్తుందండి, మంచి స్మూత్గా హెయిర్ తయారవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో వాడిందంతా న్యాచురల్ కాబట్టి ఈ శీతాకాలంలో మన హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరికి కదా. ఇది రాసుకుంటే హెయిర్ ఫాల్ అనేది డాండ్రఫ్ ఏమీ ఉండదన్నమాట. ఇది ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ పెరుగు, ఒక మూడు నాలుగు చుక్కలు నిమ్మరసం వేసుకొని ముందుగా నానబెట్టుకున్న మెంతులు కూడా వేసుకోవాలండి. దీనివల్ల నిమ్మరసం యాడ్ చేసుకోవడం వల్ల మనకి చుండ్రు పడుతుంది కదా, అదంతా నీట్గా వదిలేస్తుంది. పెరుగు వల్ల మన హెయిర్ అనేది చాలా స్మూత్గా తయారవుతుంది. ఈ మెంతులు మందార పూల వల్ల చాలా సిల్కీగా తయారవుతుంది, మంచి షైనీ లుక్ వస్తుందండి. ఇది ఫైన్ చాలా పేస్ట్గా చేసుకొని తర్వాత మనం అప్లై చేసుకోవటమే. మనం కాల్ఫ్తో మొత్తం పైనుంచి మొత్తం అప్లై చేసుకోవాలి లాస్ట్ వరకు. చూడండి చాలా బాగుంటుందండి hair pack అనేది, మీరు డెఫినెట్గా ట్రై చేయండి. మన మనకి కొంచెం హెయిర్ అనేది రఫ్గా ఉంటుంది కదా, అటువంటి వాళ్ళు ట్రై చేయండి, చాలా స్మూత్గా తయారవుతుంది. కిందన పగిలి పగులు ఉంటాయి కదా, అది ఈ ప్యాక్ చేయడం వల్ల మళ్ళీ స్టార్ట్ నుంచి మంచిగా పెరగడం అనేది స్టార్ట్ అవుతుంది, మంచి కలర్లో వస్తుందండి హెయిర్ అనేది. నేను ఒక బాగా ఆరిన తర్వాత ఇలాగైతే తలస్నానం చేసుకుంటున్నాను. చాలామంది అడుగుతున్నారు లాంగ్ హెయిర్కి టవల్ ఎలా చేయాలి, యూస్ చేయాలి అని అడుగుతున్నారు కదా. నేను నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా అది నేను మీతో ట్రై చేస్తాను, సరేనా? చాలా బాగుంటుందండి hair pack అనేది. మీరు వారానికి రెండు సార్లు అయితే చేయండి, మంచి రిజల్ట్ అనేది వస్తుంది. లాంగ్ హెయిర్గా ఉంటుంది, కలర్ హెయిర్ కలర్ అనేది మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి, వై బ్లాక్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుంటుందో. ఇంకా ఆరిన తర్వాత అయితే హెయిర్ చాలా స్మూత్గా తయారవుతుంది. నాకే నమ్మలేదు, నేను వారానికి రెండు సార్లు అయితే చేస్తున్నాను. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది, సిల్కీగా ఉంటుందండి మెయిన్ హెయిర్ అనేది. చూడండి ఎంత బాగుందో అసలు, చూసారా ఎంత బాగుందో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో అనేది నాకు కామెంట్ చేయండి, సరేనా? డెఫినెట్గా ఇది ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీరు ఒక లైక్ ద్వారా నాకు తెలపండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Until then bye bye.